శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గుర్తుపెట్టుకో బిడ్డ, నీకోసమే ఈ మాట చెప్పడానికి చాలా దూరం నుంచి వచ్చానమ్మా, నీ సాయి తండ్రిని ఆహ్వానిస్తావా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎవరు ఏం మాట్లాడినా సరే ఎప్పుడు కూడా నీ వైపు నుండే కాకుండా అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుంచి కూడా నువ్వు ఆలోచించాలి కదమ్మా. అప్పుడే కదా వాళ్ళ మాటల్లో బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం దొరికేది అప్పుడే కదా బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించు, ఆచితూచి మాట్లాడు. అలా కాకుండా ఎవరేదో అన్నారులేని కోపంతో నాలుగు మాటలనేసి దులిపేసుకుందాంలే అనుకుంటే ఎలా తల్లి? తర్వాత బాధపడేది, శిక్ష అనుభవించేది, కన్నీరు కార్చేది నువ్వే కదా. కాబట్టి ఏం చేసినా సరే కాస్త ఆలోచించు. అది మాటైనా సరే, పనైనా సరే, ఏదైనా సరే ఆలోచించి చేస్తేనే దానికి మంచి ఫలితం అనేది దొరుకుతుందమ్మా. ఎప్పుడైనా సరే బిడ్డ, నువ్వు ఇతరులను అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వాళ్ళ నుంచే వచ్చే సమాధానంలో కూడా నీకు పరిష్కారం అనేది వినిపిస్తుంది, కనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఇతరులతో ఎలా అయితే ఉంటావో అలానే వాళ్ళు కూడా నీతో ఉంటారని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. తప్పు చేసినప్పుడే కాదు తల్లి, కొన్ని కొన్నిసార్లు మంచి చేసినప్పుడు కూడా శిక్ష అనేది అనుభవించాల్సి వస్తుంది. కాస్త ఆలస్యమైనా సరే నీ మంచేదో ఒక రోజు అంటే నీ మంచి విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇప్పుడు నీకున్న కష్టకాలం ఉంది కదా, ఏంటి లాభం బాబా, నేను ఎంత మంచి చేసినా సరే ఏం ప్రయోజనం, నాకు కష్టాలే ఎదురవుతున్నాయని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. నువ్వు చేసిన మంచి ఏదో ఒక రోజు వడ్డీతో సహా నీకు తిరిగి వస్తుంది. అది ఎప్పుడని మాత్రం అడగకు తల్లి. అది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదు. సమయానుగుణంగా నీ అన్నింటి కూడా నేను చక్కబెడతాను కదా. నీకు అవసరమైనప్పుడు అవసరమైనవన్నీ కూడా నీకు తిరిగి అందిస్తాను. కాస్త ఓర్పు సహనంతో ఉండు చాలు. వీలైనంత వరకు మంచి చేస్తూ ఉండు. ఆ మంచి నీకు ఎన్నో నేర్పిస్తుందని ఒకటి గుర్తుపెట్టుకో తల్లి. జీవితం అనేది ఒక ప్రయాణం, అందులో ఎన్నో సమస్యలు ఉంటాయి. అలానే సంతోషాలు, పరిచయాలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఇలా ఎన్నో ఉంటాయి. అన్నీ కలిస్తేనే కదా బిడ్డ జీవితం అనేది ఉంటుంది. అలా కాకుండా ఇవేమి కూడా నాకు వద్దు బాబా, ఆనందకరమైన జీవితమే నాకు కావాలంటే ఎలా అమ్మా?
భగవంతుడు కష్టాలు కన్నీళ్ళు ఇచ్చేది ఎందుకో తెలుసా? ఇవన్నీ ఇస్తేనే అసలు జీవితం అంటే ఏంటో, జీవితం విలువ ఏంటో అందరికీ కూడా అర్థమయ్యేది. అలా కాకుండా ఎవరికి కష్టాలు కాకుండా సంతోషాలిస్తే అసలు జీవితం అంటే ఏంటో, ఎలా ఉంటుందో, మిత్రుడికి మర్యాద ఇవ్వడం, భగవంతుడిని నమ్మడం అందరూ కూడా మానేస్తారు బిడ్డ. అప్పుడు కష్టాలు సమస్యలు వస్తున్నా సరే అందరికీ వాళ్ళ విలువేమిటో, ఇతరుల విలువేమిటో అందరికీ తెలుస్తుంది. జీవితం అనే పుస్తకంలో మొదటి పేజీ చివరి పేజీ ఆ భగవంతుడు రాస్తాడు. మధ్యలో ఉన్న పేజీలు నీకు నచ్చినట్లుగా నువ్వే రాసుకో బిడ్డ. నీ కష్టాలు నువ్వు అనుభవించాలి అనుకుంటున్నావా లేదా సంతోషంగా ఉండాలి అనుకుంటున్నావా నువ్వే ఆలోచించు. నేను కష్టాలు ఎదురైనా సరే ధైర్యంగా ఉండడం నేర్చుకో. ఎంత పెద్ద కష్టానైనా సరే సులువుగా దాటగలనని నువ్వు ఎప్పుడైతే నమ్మగలవో ఆ క్షణం నుంచి నీకు కొండంత కష్టమైనా సరే అది గోరంతగా అనిపిస్తుంది. ఎంత పెద్ద సమస్య అయినా సరే నువ్వు సులువుగా దాటేయగలవమ్మా. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడు కూడా కష్టాన్ని చూసి అయ్యో బాబా నాకు ఈ కష్టం వచ్చిందేంటి, నేను దీన్ని ఎలా దాటగలనని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు బాధపడద్దు, అస్సలు అధైర్యపడద్దు. ఎప్పుడు కూడా అండగా నేనున్నాను కదా, కష్టం వచ్చింది కదా, దానికి పరిష్కార సమాధానం కూడా ఇక్కడే నువ్వే వెతుకు తల్లి. ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడ పరిష్కార మార్గం కూడా ఉంటుంది. ఆ దాన్ని నువ్వు వెతికి వెతికి అర్థం చేసుకున్న వాళ్ళే జీవితం మంచి స్థాయిలో నిలబడగలరు. మంచి స్థాయిలో ఉండాలని ఎల్లవెల్లా కూడా కోరుకుంటూ ఉంటాను కాబట్టి సమస్య నీకు ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడే దానికి తగ్గ పరిష్కారం కూడా వెతుకమ్మా. ఖచ్చితంగా అక్కడే ఉంటుందని గుర్తుపెట్టుకో తల్లి. ఆడంబరాన్ని చూసి, మనుషుల్ని చూసి ఎప్పుడూ కూడా అంచనా వేయకూడదు. ఎందుకో తెలుసా? అత్యంత తెలివైన వాళ్ళు ఎప్పుడు కూడా నిడారంభరంగానే ఉంటారు. అంటే అతి సంపన్నులు ఎప్పుడు కూడా సాధారణంగానే కనిపిస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా ఆడంబరాలను చూసి ఎవరిని కూడా అంచనా వేయకమ్మా. నువ్వు చేసే మంచి పనుల సహాయం అన్నీ కూడా ఇతరులు గమనించినా గమనించకపోయినా సరే ఆ భగవంతుడు మాత్రం అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాడు, లెక్క కడుతూనే ఉంటాడని నువ్వు మర్చిపోవద్దు. మంచికి చెడుకు అనుభవించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. నువ్వు ఎవరూ చూడటం లేదని నీకు నిన్ను చెడు చేస్తారనుకుంటే అది నీ పొరపాటే అవుతుందమ్మా. భగవంతుడు అన్నీ కూడా చూస్తూనే ఉంటాడు. ఎవరు చూసినా చూడకపోయినా సరే నువ్వు నీలాగే మంచిగానే ఉండు, న్యాయం వైపే వెళ్ళు, నమ్మకంగా ఉండు తల్లి. నీకు ఖచ్చితంగా అంతా శుభమే జరుగుతుంది, జరిగేలా నేను చేస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.